నమస్తే అండి. మనకి రాసుల్లో ఆఖరిదైన మీనరాశి వాళ్ళకి ఈ ఆంగ్ల సంవత్సరాల్లో ఆఖరి మాసమైన డిసెంబర్ నెల ఎలా ఉంటుందో చూద్దాం. ఈ మీనరాశి వాళ్ళకి డిసెంబర్లో రవి, బుధ, శుక్ర సంచారం అనుకూలచే పట్టుదలలు చూపగలిగే ప్రయోజనాలు ఏర్పడతాయి. సంకల్ప బలంతో వ్యవహరించుకోవాలి. మాసాంతంలో ఖర్చులు పెరుగుతాయి. ప్రభుత్వ అనుమతులు కానీ వ్యక్తిగతమైన హుషారుతనం కానీ మనకు కావాల్సినటువంటి రెమెడీస్ కానీ అందుతాయి. సొంత ఆలోచనలకు ప్రాధాన్యత ఇచ్చి వ్యవహరించుకోండి. ఎప్పుడూ కూడా బద్ధకం చర్చించకుండా ముందుకు వెళ్ళండి. ఈ నెల మొత్తం మీద బాగుంటుంది. ఈ నెల కొత్త అవకాశాలు వస్తాయి. మీ సంబంధాలు, ఆరోగ్యం గురించి కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈ నెలలో మీ జీవితంలో వివిధ అంశాలపై ఎలాంటి ప్రభావం ఉంటుందో ఇంకా వివరంగా వారాల వారీగా తెలుసుకుందాం. ఈ డిసెంబర్ మొదటి వారంలో మీకు చాలా సానుకూలంగా ఉంటుంది. ధైర్యం పెరుగుతుంది. మిమ్మల్ని మీరు శక్తివంతంగా భావిస్తారు. సామాజిక కార్యక్రమాల్లో, సోషల్ అవేర్నెస్లో కూడా పాల్గొంటారు. సహకారం కూడా సమాజం నుంచి అందుతుంది. కొత్త కొత్త ఇన్నోవేటివ్ ఆలోచనలు వస్తాయి. మీ ప్రతిభ ప్రదర్శించడానికి వాతావరణం అనుకూలంగా ఉన్నట్లు అనిపిస్తుంది. మీ పై అధికారుల నుండి కూడా సహకారం వస్తుంది. మీ పనిలో విజయం సాధిస్తారు. ఎలాంటి ఘర్షణలకి దిగకుండా, వాగ్వివాదాలకి దిగకుండా జాగ్రత్త పడితే చాలు. అంతర్గతంగా ఆనందాన్ని ఇస్తుంది హృదయానికి. మిమ్మల్ని మీరు చాలా ప్రశాంతంగా, తృప్తిగా భావిస్తారు. మీకు ధార్మిక కార్యక్రమాల్లో కూడా ఆసక్తి పెరుగుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం ముందుగా కొద్దిగా ఆలోచించి ఆ పని చేయండి. అప్పుడు మీకు అన్ని విజయాలు సాధిస్తారు. ఇంకా ఈ రెండో వారానికి వచ్చేసరికి ఏమవుతుందంటే కొన్ని సవాళ్లతో కూడుకుని ఉంటుంది. మీరు సహోద్యోగుల వ్యతిరేకత కొద్దిగా ఎదుర్కొంటారు. అవి కూడా మీ మీద మీ ఎదుగుదలను చూసి అసూయపడుతూ చేసేవే తప్పితే మీకు ఇబ్బంది కలిగించవు. కాకపోతే వాటి ఆటంకాలు కలిగిస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఓర్పుతో ఉండండి. పనిపైనే దృష్టి పెట్టండి. మీరు ఆర్థికంగా కొన్ని ఇబ్బందులను ఎదుర్కొన్నప్పటికీ కూడా, ఖర్చులు పెరిగినప్పటికీ కూడా మీరు పనిపైనే దృష్టి పెట్టి ఏకాగ్రతతో పనిచేసినప్పుడు ఇది అది రెండు సమస్యలు తీరిపోతాయి. ఈ వారం మీ పాత స్నేహితుడిని అనుకోకుండా ఎప్పటి నుంచో ఉన్న వాళ్ళని కలవచ్చు.
దానివల్ల తెలియని ఆనందం, ఉత్సాహం మీలో వచ్చొస్తుంది. ఈ వారం ఆరోగ్యం గురించి కూడా కొంచెం శ్రద్ధ వహించండి. ఎందుకంటే కొంచెం అలసట లాంటిది, తెలియని నిస్సత్తువ లాంటిది ఆవహించే అవకాశం ఉంది. కాబట్టి పౌష్టికాహారం తింటూ సరైన విశ్రాంతి తీసుకుంటే సరిపోతుంది. ఇక ఈ మూడో వారం ఏదైతే ఉందో, ఈ డిసెంబర్ మూడో వారంలో మీకు విదేశీ సంబంధాల విషయంలో చాలా మంచిది. మీకు అంతర్జాతీయ అంటే రిలేషన్స్ మంచివి. మీ కంపెనీల్లో కానీ, మీరు ఇతర సంబంధాల బంధువులు, స్నేహితుల విషయంలో కానీ అవి మీకు కలిసి వస్తాయి. కాకపోతే ఎవరితోనైనా గొడవ పడి మాత్రం తర్వాత చింతించడం చేసుకోబాకండి. కొంత కుటుంబంలో ప్రెషర్ కూడా, ఒత్తిడి ఉంటుంది. ఏదో ఒక విషయంలో కుటుంబంలో ద్వితీయ స్థానంలో ఇబ్బందులు వస్తాయి. అలాంటప్పుడు మీరు ప్రశాంతంగా మాట్లాడండి, సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. మీరు అనుకున్నది స్పష్టంగా, వినమ్రంగా చెప్పడానికి ప్రయత్నించండి. దానివల్ల మానసికంగా కలత తొలగిపోతుంది. మీ తల్లిదండ్రులకు కూడా కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి రావచ్చు. కాబట్టి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకుని వీలైతే ఒకసారి జనరల్ చెకప్ చేయించండి డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళి. ఈ వారంలో మీ పిల్లల గురించి చదువులో ఏదైనా సమస్య వస్తే దానిని మీరు తెలివితేటలతో అధిగమించండి. చక్కగా వాళ్ళని కూర్చోబెట్టుకుని చెప్పి వాళ్ళ మార్పులు చిన్న మైండ్ సెట్లో మార్పులు చేసుకుంటే చాలు, వాళ్ళు వృద్ధిలోకి వస్తారు. ఇక డిసెంబర్ నాలుగో వారానికి వచ్చేసరికి ఏంటంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. మీకు వ్యాపారం చేస్తుంటే కూడా విజయం సాధిస్తుంది, ఉద్యోగంలో విజయం సాధిస్తారు, విద్యలో కూడా విద్యార్థులు బ్రహ్మాండమైన విజయం సాధిస్తారు, చదువులో మంచి మార్కులు స్కోర్ చేస్తారు. ఏదైనా పోటీ పరీక్షలు సిద్ధమైతే మంచి అనుకూల సమయంగా భావించవచ్చు. గురువు లేదా మీకు మంచి గైడ్ చేసేటువంటి వ్యక్తి యొక్క సలహా తీసుకుని ముందుకు వెళ్ళటం మంచిది. మీకు ఒక పెద్దవారి ద్వారా ఒక ప్రేరణ లోపల నుంచి స్పందన కలిగి అది మీకు ఉత్ప్రేరకంగా కూడా మా పనిచేస్తుంది. ఏదైనా పని, ప్రయాణం, దూర ప్రయాణాలు కూడా చేయవలసి రావచ్చు. ఏదైనా సుదూర ప్రయాణం చేసినప్పుడు కుటుంబ సభ్యులతో కలిసి యాత్రలు లేదా స్నేహితులు, బంధువులు కలవటానికి కూడా వెళ్ళవచ్చు. అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాలు పంచుకుంటారు. ధార్మిక కార్యక్రమంలో ధార్మిక గ్రంథాల పఠనం కానీ, ధార్మిక క్షేత్రాల దర్శనం కానీ చేసేటువంటి అవకాశం ఈ చివరి వారంలో ఉంది. ఇకపోతే మొత్తం మీద డిసెంబర్ నెలంతా కూడా ఈ రాశి వారికి కొన్ని సవాళ్ళు ఉంటాయి. తెలివితేటలు, వివేకము ఉపయోగించి ప్రతి పరిస్థితిని ఎదుర్కొంటారు.
మీరు ఈ నెలను విజయవంతంగా మార్చుకోవటానికి మాత్రం చాలా వరకు సానుకూలంగా ఉంటుంది. కనుకేంటంటే మీరు ఒక్క ఈ విషయంలో మానసికంగా వివేకంతో ఉండటం వల్ల మాత్రమే మీకు విజయం సాధిస్తారు. పిల్లల విషయంలో కానీ చదువు విషయంలో ఆటంకాలు ఏర్పడితే వారిని నిందించకుండా దగ్గరికి తీసుకుని వారికి ఒళ్ళో కూర్చోపెట్టుకుని ఇది కాదు నాన్న, ఇది పరిస్థితి అని చెప్పటం వల్ల వారంతట వారు మోటివేట్ అయ్యేట్టుగా చేయగలిగితే వాళ్ళు అద్భుతంగా రాణిస్తారు. తల్లిదండ్రుల విషయానికి వచ్చేసరికి కొద్దిగా ఆరోగ్యం విషయంలో కేర్ తీసుకోండి, సరిపోతుంది. జనరల్ చెకప్ అనేది సదాంగా చేయించవలసి ఉంటుంది. ఇకపోతే ఏంటంటే మీ అసూయాపాల నుంచి ఎదుర్కోవటానికి మీరు ఏమీ చేయక్కర్లేదు, సహనంతో ఉండండి, మీ పని మీదే దృష్టి కేంద్రీకరించండి. ఇటుపక్క వాళ్ళు పెట్టే ఆర్థిక ఇబ్బందులు కానీ, ఇటుపక్క వాళ్ళు చేసే కామెంట్స్ కానీ రెండూ తొలగిపోయి చక్కగా ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీ పని మీద ఏకాగ్రతతో మీరు చేయగలిగితే అద్భుత ఫలితాలను సాధిస్తారు. ఇకపోతే ఈ మీనరాశి వాళ్ళకి ఈ పరిస్థితుల నుంచి బయటపడటానికి చిన్న చిన్న పరిష్కారాలు ఏమయ్యా అంటే, ఆనందంగా మీరు చేయగలిగినటువంటి ఒక పని ఏంటంటే శ్రీరాముల వారి పట్టాభిషేకంతో ఉన్నటువంటి ఫోటో ఉంటుంది. అంటే రామచంద్రుడు, సీతామాత, వెనక భరత శత్రుఘ్నులు, ఇటుపక్క లక్ష్మణస్వామి, అందరూ ఆసీనులై సింహాసనం మీద కూర్చున్న పట్టాభిషేకంతో ఉన్న ఫోటో కనుక తీస్తే రాజయోగం లభించటానికి, మీ అధికారం సుస్థిరం కావటానికి, మీకు ఇంటా బయట కూడా గౌరవ మర్యాదలు రావటానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇక్కడ ఏంటంటే నివేదనగా మీరు బెల్లము, ఈ మిరియాలు వేసినటువంటి ఈ పానకం, మన శ్రీరామనవమికి ఏదైతే పానకం ఇస్తారో దాన్ని నివేదనగా చేయటం వల్ల మీకు చక్కగా ఏంటంటే ఆ నవమ దశమ స్థానాలు ఉన్నతంగా ఉండి మీరు అత్యుత్తమైనటువంటి ఫలితాలను అందుకోవటానికి కానీ ఇది పనికొస్తుంది. కాబట్టి ఈ చిన్న దాన్ని ఇంకా మీరు ఆదివారం నాడు ఆదిత్య హృదయం కానీ లేకపోతే రామాష్టోత్తరం కానీ చదువుకోవటం వల్ల కూడా రామానుగ్రహం కలిగి రామ ఆలయాలు కూడా మీరు దర్శించగలిగితే చాలా సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలిగి మీరు ముందుకెళ్తారు. మీరు ఈ డిసెంబర్ నెలని చాలా మెమరబుల్గా మిగుల్చుకోవాలని, సంతోషకరంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.